రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల 2024 సంవత్సరం 8వ తేదీ సోమవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 180 రూపాయలు, గరిష్ట ధర 320 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 280 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 580 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 320 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 350 రూపాయలు. పుంగనూరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 240 రూపాయలు, గరిష్ట ధర 280 రూపాయలు. అనంతపురం నందు సీజనల్ కారణంగా టమోటా అందుబాటులో లేదు. కావున మరిన్ని ప్రాంతాల నుండి టమోటా అప్డేట్స్ గురించి తెలుసుకునేదానికి మరింతగా ముందుకు వెళ్తాం. దీన్ని వీక్షకులు గమనించగలరు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
8 70 రూపాయలు, 8 80 రూపాయలు, 8 80 రూపాయలు, 8 90 రూపాయలు, 8 90 రూపాయలు, 8 90 రూపాయలు, 8 90 రూపాయలు, 890 రూపాయలు.
10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 230 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు, 260. ఈరోజు నెంబర్ 1 కాదు, నెంబర్ 1 సావు. 260 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు, 270 రూపాయలు, 270 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 80 రూపాయలు, 85 రూపాయలు, 90 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 310 రూపాయలు, 310 రూపాయలు.
100, 100, 100, 120, 30, 150, 50, 50, 60, 60, 70, 180, 180, 80, 80, 200, 500, 500, 230, 30, 40, 250, 50, 50, 250, 50, 50, 100, 100, 100, 50, 50, 60, 70, 80, 80, 190, 90, 90, 200, 200, 200, 300, 300, 300, 300, 300, 300, 300, 300, 300, 200, 200, 200, 220, 20, 20, 20, 20, 230, 30, 30, 230, 30, 30, 80, 80, 80, 200, 200, 200, 200, 200, 200, 200, 300, 300, 300, 300, 500, 320, 20, 20, 20, 320, 20, 20, 20. 50 రూపాయలు, 60, 70, 80, 300, 300, 300, 300, 5 రూపాయలు, 20, 20, 20, 20, 320, 20, 20, 320, 20, 20, 20.